Audio Jungle. Audio Jungle.
పెట్టుకున్నారు. పెడతాను రోజు.
ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఆర్ఎన్బి బంగ్లాలో ఉరవకొండ నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కొంతమంది కార్యకర్తలు, రైతులు అందరూ కలిసి సమావేశం కావడము ఉద్దేశం ఏమంటే, నిన్నగాక మొన్న ప్రభుత్వ వైపు కాలువ శ్రీనివాసులు గారు ఈ హంద్రీనీవా పైన చర్చకు సిద్ధమని ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారు సవాల్ ఇచ్చడము, తర్వాత అదే సవాల్కు శివరామరెడ్డి గారు కూడా స్పందిస్తూ ఆయన కూడా సవాల్ని స్వీకరించినారు, చర్చకు సిద్ధమని చెప్పినారు. కాబట్టి అదే విషయాలు ఈ హంద్రీనీవా పైన చర్చించే ముందర ఉరవకొండలోనే ప్రజల సమక్షంలో, ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శిలాఫలకం ఏర్పాటు చేసినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు. మళ్ళీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు హంద్రీనీవా పైన ఎంత ఖర్చు పెట్టినాడు? ఆయన నీళ్లు తెచ్చినాడా? లేదు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో అదే చంద్రబాబు నాయుడు శిలాఫలకం వేసిన దాని పక్కనే ఇంకో శిలాఫలకం శంకుస్థాపన చేసి అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో మన జిల్లాకు జీడిపల్లికి నీళ్లు తీసుకొచ్చినారు. అప్పుడున్నటువంటి ముఖ్య మంత్రి రఘువీరారెడ్డి గాని, అనంత వెంకటరామరెడ్డి గారు మల్యాల నుంచి జీడిపల్లి వరకు పాదయాత్ర చేస్తూ నీళ్ళని తీసుకొచ్చి గంగ పూజలు చేసి అనంతపురం జిల్లాకి కృష్ణా జలాలను తీసుకొచ్చిన ఘనత ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారికి మాత్రమే దక్కింది. అది మర్చిపోయి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు నేను చేసినాడు, హంద్రీనీవాన్ని నేను అభివృద్ధి చేశాను, హంద్రీనీవా కోసం మేము ఎక్కువ నిధులు ఖర్చు పెట్టినామని మన విప్పు గారు చెప్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి ఖర్చు పెట్టిండొచ్చు, ఎందుకంటే కింద బేస్మెంట్ వేసినారు, ఇల్లు కట్టినారు, పైన టాప్ వేసినారంటే ఎవరైనా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఆ మాత్రం పని చేయకపోతే ప్రజలు కూడా ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రికి ఎట్లా చేస్తారు? దానికి సంతోషమే. కానీ ఎక్కువ నిధులు ఖర్చు పెట్టి హంద్రీనీవాని జిల్లాకు తీసుకొచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా హంద్రీనీవా కోసం నిధులు వెచ్చించడం జరిగింది. తర్వాత టెండర్లు కూడా ఏర్పాటు చేశారు. టెండర్లు అయినాక తర్వాత ఎలక్షన్లు వచ్చాయి. ఆయన ఉన్నది కేవలం ఐదు సంవత్సరాలే. ఐదు సంవత్సరాల్లో కూడా రెండు సంవత్సరాలు కరోనా టైం కూడా పోయింది. తర్వాత సంక్షేమ పథకాలు కూడా ఏ ఒక్కరు ఇవ్వని సంక్షేమ పథకాలు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా సంక్షేమ పథకాలు ఎవరు ఇవ్వని ఇవ్వని సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు. కాబట్టి ఆ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులు కూడా కొద్దిగా ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. కాబట్టి ఇది మర్చిపోయి కేవలం చంద్రబాబు నాయుడే హంద్రీనీవాని అభివృద్ధి చేసినాడని చెప్పడం మంచి పద్ధతి కాదు. కాబట్టి రేపు సమావేశము కూడా ఉరవకొండలోనే ఏర్పాటు చేసి హంద్రీనీవా పైన ఏ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఎక్కువ ఖర్చు పెట్టినాడా, జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టినాడా, చంద్రబాబు నాయుడు ఖర్చు పెట్టినాడా అనే విషయాలు ఉరవకొండలోనే చర్చించుకుంటే మంచిదని ప్రజల సమక్షంలో ప్రజలకు కూడా ఈ విషయాలు తెలుస్తాయి కాబట్టి ఉరవకొండకే మెయిన్ హంద్రీనీవా కాలువ పోతుంది కాబట్టి ఎక్కడో అనంతపూర్లో కాదు, ఎక్కడో కొనకొండలోనో పెడతామనేది అక్కడ కాదు, కానీ ఉరవకొండలోనే హంద్రీనీవా పైన చర్చకు జరపాలని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారని ఈ విషయం విప్పు కాలువ శ్రీనివాస్ గారు కూడా గుర్తించి ఉరవకొండలోనే సమావేశానికి సిద్ధం కావాల్సిందిగా కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకుని తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయ చేయడానికి గల ముఖ్య కారణము ఏమనగా, మొన్నటి రోజున రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అయినటువంటి కాల్వ శ్రీనివాస్ గారు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఛాయాపురం వచ్చి వెళ్ళిన తర్వాత కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి బదులుగా శివరామరెడ్డి గారు వచ్చేసి హంద్రీనీవా పైన వచ్చేసి రాజశేఖర రెడ్డి అన్న గారు ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగిందని ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి ప్రతి కౌంటర్గా శివరామరెడ్డి వేస్ట్ కార్డు లేకుంటే ఈ రకంగా ఇది చేసినాం, హంద్రీనీవా పైన చర్చకు సిద్ధమనే విషయం వచ్చేసి కాలువ శ్రీనివాస్ గారు తెలపడం జరిగింది. సో దానికి ప్రతి సవాలుగా శివరామరెడ్డి గారు ఎక్కడికైనా ఇరవై ఒకటి ఇరవై నాలుగో తేదీల్లో మీరు ఎక్కడ వేదిక ఏర్పాటు చేస్తే అక్కడ నేను కూడా సిద్ధమని వచ్చేసి ఆయన తెలపడం జరిగింది. కావున నాయకులు అనేవాళ్ళు ఈ రకంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకోవడం వచ్చేసి చాలా మటుకు చూస్తుంటాము, సర్వసాధారణ విషయం అని అనుకుంటాం. కాకపోతే దీన్ని ఆచరణలో తెచ్చి ఇక్కడే హంద్రీనీవా పైన ఎవరైతే చర్చ చేయాలనుకుంటున్నారో కాలువ శ్రీనివాస్ గారు కానీ, ఎమ్మెల్సీ విప్ శివరామరెడ్డి గారు కానీ, ఇంకా ఇతర ఎవరైనా ఉంటే కూడా ఇక్కడే మనకు కూతువేటి దూరంలోనే పోలీస్ స్టేషన్ ఎదురుగే నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్లిగా ఉన్నప్పుడు తొంభై ఆరులో శిలాఫలకం ఏర్పాటు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ఈ హంద్రీనీవా దానికి శిలాఫలకం వేసి వచ్చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దాంట్లో భాగంగా మళ్ళీ రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాంట్లో కూడా వచ్చేసి రాజశేఖర రెడ్డి గారు శిలాఫలకం స్టార్ట్ చేస్తూ పనులు కూడా చేపట్టడం జరిగింది. అందులో ప్రజలకి రైతులకి మీమాంస ఏమనగా ఎవరు ఎంత ఖర్చులు పెట్టినారు, ఈ రకంగా ప్రతి సవాళ్ళు ప్రతి సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటున్నారు, ఏ పార్టీ ఎంత ఖర్చు పెట్టింది, ఎవరు రైతుల పైన కానీ ఎవరు అనంతపురం ప్రజల పైన కానీ ఎక్కువ మక్కువ చూపుతున్నారని ఈ ఉరవకొండ ప్రాంత ప్రజలైతేనేమి, హంద్రీనీవా హంద్రీనీవా కాలు నీళ్లు వాడుకుంటున్న రైతులైతేనేమి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు దయచేసి నాయకులు ఎవరైతే ఈ సవాళ్ళు ప్రతి సవాలు చేసుకుంటూ ఈ బహిరంగ వేదికగా చర్చ జరపడం అనేది చాలా శుభసూచి శుభసూచకం. ఇటువంటి చర్చలు ఎక్కడైనా ప్రతి విషయం పైన చర్చ.